హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న మైసూర్ ప్యాలెస్ మీలో ఎవరైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూసానండి. ఇది మొత్తం కూడా పగలు నార్మల్గా ఉంటుంది, నైట్ అయితే విద్యుత్ దీపాలతో చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రీ టికెట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇప్పుడు అప్పట్లో ఫోర్టీన్త్ సెంచరీలో మైసూర్ ప్యాలెస్ అనేది నిర్మించారు. తర్వాత అది శిథిలావస్థకు చేరిన తర్వాత మళ్ళీ నైన్టీన్ ట్వెల్త్లో ఇది మళ్ళీ పునర్నిర్మించారనమాట. వడయార్ వంశస్థులు అనేవాళ్ళు దీన్ని నిర్మించారు. వాళ్ళే నివసించేవాళ్ళు. వాళ్ళ తర్వాత ఇక దీన్ని పురావస్తు గ్రంథాలయంగా దీన్ని మార్చేశారండి. ఇందులో చూడడానికి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. బంగారు సింహాసనాలు, గోడల మీద చెక్కిన శిల్పాలు, అప్పట్లో వాళ్ళు చిత్రీకరించిన చిత్రాలు మరియు ఇలాంటివన్నీ కూడా వింతలు విశేషాలు చాలా ఉంటాయండి. నేను నెక్స్ట్ టైం లాంగ్ వీడియో ఒకటి మీకు అప్లోడ్ చేస్తాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసారు కదా, ఇలాంటి రాజులకు సంబంధించిన పురాతనానికి సంబంధించిన చిత్రాలు కానీ ఫొటోస్ కానీ ఇలాంటివన్నీ లోపల ఉంటాయి అన్నమాట. ఫోటో తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి కెమెరా ఎలా ఉంటుంది చూసారు కదండి, ఎంత బాగుందో. మీరు ఎప్పుడైనా మైసూర్ ప్యాలెస్ని చూసారా? చూసింటే కనుక కామెంట్ చేయండి. ఈ ప్యాలెస్లోకి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఎలా ఉంటుందండి. నైట్ టైం అయితే బయటంతా లైటింగ్తో చాలా చాలా బాగుంటుంది. Thank you for watching.